అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాల పూజ చేస్తాం కదండి. ఆ పూజ ఎలా చేయాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చూడండి. పూజా విధానము ఐదు వారాలకు ఇలాగనే ఉంటుంది, ప్రసాదాలు మాత్రం మారుతూ ఉంటాయండి, అంతేను. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. శ్రావణ శుక్రవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం నాడు మొదటి లక్ష్మీవారం వచ్చింది. ఈ లక్ష్మీవారం ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందని, సంవత్సరానికి సరిపడే అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని స్వయంగా ఆ లక్ష్మీదేవి వరమిచ్చిందట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో చూద్దాం. లక్ష్మీ గురువారాలలో లక్ష్మీదేవి పటం ఒక్కటే ప్రత్యేకంగా పెట్టి పూజ చేయకూడదండి. లక్ష్మీనారాయణులతో కలిపినటువంటి పటాన్ని పెట్టి పూజించాలి. ఏ రోజైతే మనము పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ రోజు చక్కగా తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే ఇలాగా నూతన వస్త్రం వేసి దాని మీద లక్ష్మీనారాయణ చిత్రపటానికి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పటాన్ని పూజలో పెట్టుకోవాలి. లేదంటే నార్మల్గా మామూలుగా పూజ గదిలోనే చేసుకోవచ్చు. చిత్రపటానికి సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమ సమర్పించి మామూలుగా రెండు దీపాలు వెలిగించాలి కదా, ఆ దీపాలకు పసుపు కుంకుమలతో అలంకరించి పూజలో పెట్టాలి. తరువాత మీ దగ్గర చిన్న వినాయక స్వామి విగ్రహం ఉంటే విగ్రహాన్ని పూజలో పెట్టుకోవచ్చు, లేదంటే పసుపుతో గణపతిని తయారు చేసి పూజలో పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న వినాయక విగ్రహం ఉంది, పూజలో పెట్టుకున్నాను. తరువాత ఇలా తామర పువ్వు ఒకటి ఉందండి, అందులో బియ్యం నిండుగా వేసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసి దాని మీద చిన్న సిల్వర్ తామర పువ్వు ఉంది, దాని మీద చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి నా దగ్గర, అది ఏర్పాటు చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోండి, లేదంటే లక్ష్మీనారాయణల పటాన్ని పెట్టుకొని కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. ముత్యాల హారం అలంకరించిన తరువాత అమ్మవారు ఎంత కలగా ఉన్నారో చూడండి. తరువాత పువ్వులతో అలంకరించి ఈ పూజలో మీ దగ్గర గజలక్ష్మి అమ్మవారి దీపం ఉన్నా, లేదంటే అష్టలక్ష్మి దీపం ఉన్న ఏదైనా పర్లేదండి, కామాక్షి అమ్మవారి దీపం ఉన్న పూజలో పెట్టుకొని ఆవు నేతిని వేసి వెలిగిస్తే చాలా మంచిది. అందులో రెండు ఎర్రని ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి, మామూలు రెండు దీపాలు ఉన్నాయి కదండి, ఆ దీపాలలో కూడా ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉంచి ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించిన తరువాత దీపాలను పువ్వులతో అలంకరించాలి. మామూలుగా మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారాలో లక్ష్మీదేవిని పూజిస్తారు ప్రతి ఒక్కరు. సాక్షాత్తు లక్ష్మీదేవే చెప్పినదట, నారాయణుని కూడా ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ నేను స్థిరంగా ఉంటాను అని. అలాంటప్పుడు మనము కూడా లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న చిత్రపటాన్ని పెట్టి లక్ష్మీ గురువారాలలో పూజ చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ లక్ష్మీ గురువారాలలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీదేవి కోరిన కోరికలన్నీ తీరుస్తుందని, వరాల జల్లులు సులభంగా కురిపిస్తుందని నమ్మకం. కాబట్టి మీలో ఇంతవరకు ఈ పూజ చేయనట్లయితే చక్కగా చేసుకోవచ్చు. ఈ లక్ష్మీ గురువారాలలో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. అలాగే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఎరుపు రంగు గులాబీలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి లక్ష్మీదేవి విగ్రహానికి, పటానికి ఎర్రని గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఉండే నగలతో చక్కగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవచ్చు. ముందుగా పసుపు గణపతిని మనము ఏర్పాటు చేసుకున్నాం కదండి. చక్కగా ఆ పసుపు గణపతికి పూజ చేసుకొని ఆ తరువాత నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించి ధూపం వేసి అక్షంతలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకొని ఆ తరువాత లక్ష్మీదేవికి ధూపం వేసి ఈ లక్ష్మీ మంగళవారాలలో లక్ష్మీదేవి అష్టోత్తరం చదివితే చాలా మంచిది. తరువాత ప్రత్యేకంగా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నైవేద్యం ఉంది కదండి. ఆ నైవేద్యాలలో మొదటి వారం వచ్చి పులగము పులగం సమర్పించి తరువాత పాలు, పండ్లు, వడపప్పు, పానకం, ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచాలి. ఇంకా ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఇక చివరగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకొని భక్తితో లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి.
ఇంకా ఈ లక్ష్మీ గురువారాలలో లక్ష్మీ వ్రత కథ వినడం కానీ చదవడం కానీ చేయాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటను పూజించాలి. లక్ష్మీ గురువారం నాడు తులసిని పూజిస్తే ఐశ్వర్యం కలిసొస్తుంది. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోట ముందు ముగ్గు వేసి ఆ ముగ్గుపై నేతి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలలో ఉదయం ఇలా పూజ చేసుకొని మరలా సాయంకాలం కూడా చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఈ లక్ష్మీ గురువారాలలో గోమాతను పూజించిన కోటి జన్మల ఫలితం లభిస్తుంది. చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటానికి తులసి మాలను వేసి తులసి మాలను సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ లక్ష్మీ గురువారం సాయంత్రం సమయంలో దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర నేతి దీపాన్ని వెలిగించడం ద్వారా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. మార్గశిర మాసంలో నాలుగు లక్ష్మీ గురువారాలు, పుష్యమాసంలో ఒక లక్ష్మీ గురువారం తీసుకొని ఐదు లక్ష్మీ గురువారాలను మనము పూజగా చేసుకుంటాం కదండి. ఒకవేళ ఈ ఐదు లక్ష్మీ గురువారాలు పూజ వీలు కాని వాళ్ళు ఒకే ఒక్క గురువారమైనా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఆనవాయితీ లేకపోయినా కానీ ఈ లక్ష్మీ గురువారాలలో అమ్మవారిని పూజించుకోవచ్చు. పూజ అనంతరం తప్పకుండా అమ్మవారికి పంచహారతి, మామూలు హారతి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే ఆ లక్ష్మీనారాయణుల చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. మీకు ఒకవేళ ఉదయం పూట పూజ వీలు కాని వాళ్ళు సాయం సంధ్య వేళలో కూడా చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఐదు గురువారాలు పూజా విధానం ఇలాగనే ఉంటుంది. ప్రసాదం ఒక్కటే మారుతుందండి. మొదటి వారము పులగము, రెండో వారము పూజా విధానం ఇలాగనే ఉంటుంది. తిమ్మన్నం మరియు అట్లు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇవి రెండు తయారీ విధానము నేను శారదాస్ ఛానల్లో రేపు వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు అవసరమవుతుంది అనుకుంటే చూడండి. మొదటి వారమే లక్ష్మీదేవి నన్ను అనుగ్రహించిందండి. ఇక్కడ మీరు గమనించగలరు. పూజ అంతా అయిన తరువాత రెండు నిమిషాలైన తరువాత మళ్ళీ వచ్చి చూసే లోపల ఈ అమ్మవారి చిత్రపటం నుంచి ఒక పువ్వు ఇక్కడ విఘ్నేశ్వరుని దగ్గర పడుందండి. చూడండి, నాకైతే ఎంత ఆనందమైందోనండి ఈ పువ్వును చూసి.
అంటే లక్ష్మీదేవి సాక్షాత్తు నా పూజను స్వీకరించింది అని అర్థమైందండి. ఈ ఆనందంలో నాకు మాటలు రావట్లేదండి. అంతేనండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమో అలాగనే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించడం వలన కలిగే ఫలితాలేంటో పూర్తి వివరాలతో Amma Deevena ఛానల్లో నెక్స్ట్ వీడియో వస్తుంది. మీరు ఛానల్ని చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.